Welcome to Hima's Duniya. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇదండి సింపుల్గా మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇది కలువ పువ్వు మాల అంటారు కదండి, అది ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా అటు ఇటు విరుచుకోవడం, కొంచెం లాక్కోవడం అనమాట. స్కిన్ లాగాలి, అటు ఇటు చిన్నగా వెరక్కొట్టి ముక్క కొద్దిగా స్కిన్ లాగడమే, అంతేనండి. ఇది కలువ పువ్వు మాల అయితే రెడీ అయిపోతుంది, దండలా ఉంటుందన్నమాట. సో ఇదండి సింపుల్గా మా ఇంట్లో చేసుకునే వినాయక చవితి పూజ అండి. పూజా కార్యక్రమం కొంచెం బ్రీఫ్గా పెడతాను చూడండి, పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకర్ణ హేరంబస్కందపూర్వజः ఫాలచంద్రో గజాననः వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభ వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నచ్చిదేస్తస్మై శ్రీగణాధిపతయే నమః. ఆచమ్య చేతిలో నీరు పోసుకుని కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద విష్ణు వామన త్రికో ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ అధోక్ష నరసింహ హృషీకేశాయ నమః. మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, గంధాన్ని సమర్పయామి, గంధో పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం కోటి సూర్య సమప్రభాదేవి విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా మహాగణాధిపతయే నమః. అద్య ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. గణాధిపతయే సుప్రీత సుప్రసన్నో వరదో భవతు మహావిష్ణు మమ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థ నమస్తేస్తు శంకర ప్రియనందన. గృహాణార్ఘ్యం మయా దత్తం గంధం పుష్పాక్షతైర్యుతం అర్ఘ్యం సమర్పయామి. గజవక్రం నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్తాపాద్యం నమ గృహాణ పరమానంద ఈశపుత్ర నమోస్తుతే. అక్షతాన్ సమర్పయామి. సుగంధాని చ పుష్పాణి జాజి కుంకుమ కుంకాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. పుష్పాణి పూజయామి పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః దీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. మహాన్యాయ మన్యాయ నమః. మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. మహాబలాయ నమః. ఇంద్రమందు ప్రవేశించి సుఖంబుడై ఉండును. కైలాసమును పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెగంబులను అన్వేషించుచు కొంతకాలమునకు గజాసురుడు గృహ గర్భస్థుడైండికేగిను. పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాదులతో పూజించి చతుర్థి నాడు గజానునికి విఘ్నాధిపత్యం పొసంగెను. ఆనాడు ఆ ప్రజలు తమ విభవమును కొలది పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగివి కొన్ని భక్షి. ఈ భాద్రపద శుద్ధ చతుర్థి యందు మాత్రమే చంద్రుని చూడక జాగరూకులై సుఖముగా నుండిరి. ఇట్లు కొంతకాలం వేసెను. అంతటా జాంబవంతుడు కోపావేశుడై శ్రీకృష్ణుని పై
ఇదండి పూజా కార్యక్రమం. చూసారుగా, మొత్తానికి పూజ అయితే అయిపోయిందండి. 5 రకాల ప్రసాదాలు అయితే చేశానండి. అయితే అవి దేవుడికి ప్రసాదంగా చూపించి పక్కకు పెట్టాను. తర్వాత అంటే ప్లేస్ లేదు కదండి అక్కడ పెట్టడానికి, అందుకని ముందు దేవుడికి చూపించిన తర్వాత పక్కకు పెట్టాను అనమాట. చిన్న పీట అది. మా వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పండి, కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మా అపార్ట్మెంట్లో కూడా కిందన వినాయకుడిని అయితే పెట్టామండి. అందరం కలిసి బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఆ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you so much అండి.